అందరికీ నమస్కారం. యాక్చువల్లీ thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఈ సాంగ్లో క్రియేటివ్ హెడ్ అని నేనేం అడగలేదండి. యాక్చువల్లీ ఆయనే నాకు ఒక 50,000 డబ్బులు ఇచ్చి వేసుకుంటానంటే పర్మిషన్ ఇచ్చాను. సో thanks నాకు అవకాశం ఇచ్చినందుకు, ఐఫోన్ ఇచ్చినందుకు thank you. నాకు యాక్చువల్లీ మెహబూబ్ చాలా సంవత్సరాల నుంచి నా ఫ్రెండ్ అండి. మేము ఊరు నుంచి వచ్చినప్పటి నుంచే ఫ్రెండు. నేను ఫోటోగ్రఫీ చేస్తూ ఉంటాను. తను స్టార్టింగ్ నుంచి నాకు ఫ్రెండు. తను స్టార్ట్ చేయకముందు తను నాకు నార్మల్ ఫ్రెండ్గానే తెలుసు. కానీ తను స్టార్ట్ చేసిన తర్వాత నేను తన జర్నీలో చూసినప్పుడు నాకు తన వర్క్ చూసి, తన డెడికేషన్ చూసి భయం వేసిందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మో అసలు తనకి బయటికి కనబడతాం కల్లా కూల్గా నార్మల్గా ఉంటాడే కానీ డేర్ డెవిల్ లాగా వర్క్ డెవిల్ అని చెప్పొచ్చు. నాకు ఎప్పుడైనా సరే నేను వర్క్లో ఎగ్జాస్ట్ అయిపోయి ఇంకా చాలే అని అనిపించినప్పుడు ఆయనతో 10 నిమిషాలు మాట్లాడితే చాలు నాకు, అసలు ఆయన పడుతున్న కష్టంలో మనం ఏం పడట్లేదు అని అనిపిస్తుంది. తను ఎమోషనల్ ప్రెషర్ తీసుకుంటాడు, ఫిజికల్ ప్రెషర్ తీసుకుంటాడండి. నాకు తనలో నచ్చేది యాజ్ ఏ ఫ్రెండ్గా నాకు అలాంటి ఫ్రెండ్ ఉన్నందుకు గర్వపడుతున్నాను. ప్రతి ఒక్కరికి అలాంటి ఫ్రెండ్ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడైనా కెరియర్లో డౌన్ అయినా, వర్క్లో డౌన్ అయినా అలాంటి ఫ్రెండ్తో 10 నిమిషాలు మాట్లాడితే ఓకే మనం అసలు ఏం చేయట్లేదు, అతను చూసి నేర్చుకోవాలి అని మనకు ఒక బూస్టప్ వచ్చేసి మళ్ళీ వర్క్లోకి వెళ్ళిపోతాం. Thank you, thank you being my side Mehaboob. తనని యాక్చువల్లీ నేను ఆ లాస్ట్ సాంగ్లో కూడా ట్రావెల్ చేశానండి. మేము కాశ్మీర్లో సాంగ్ తీసాము. ఆ ఫ్రెండ్ క్యారెక్టర్ నేను కూడా చేశాను. అప్పటి వరకు తను నాకు ఒక ఫ్రెండ్గానే తెలుసు. సారీ తను ఫ్రెండ్గానే తెలుసు. నేను అప్పుడు తన వర్క్ డైరెక్ట్గా చూశానండి. మాకు అక్కడ మైనస్ డిగ్రీస్లో ఉన్నాయి. మేమంతా పెద్ద పెద్ద స్వెటర్స్ వేసుకొని, షూస్ వేసుకొని, పెద్ద పెద్ద ఇక్కడ వరకు షూస్ వేసుకున్నాం. సిచ్యువేషన్ ఏంటంటే మాకు దానిలో కొంచెం ఐస్ ఇంత వెళ్ళిపోతేనే ఒక సెకండ్ కూడా తట్టుకోలేక ప్యాంట్ మొత్తం ఆ షూ అంతా తీసేసి ఇదిలించుకొని కష్టపడతాం. అలాంటి సిచ్యువేషన్లో తన టీంలో ఎవరికో షూ కావాలి అని అంటే తను కూడా ఇచ్చేసాడు. అక్కడ షార్ట్ రావట్లేదు, కానీ టైం అయిపోతుంది, మాకు బడ్జెట్ అవుట్ అయిపోతుంది. షూ ఇచ్చేసి ఏదో ఒక చిన్న చిన్న పిల్లలు లాంటి ఒక వైట్ షూ మీద నుంచున్నాడు. మనం ఆ ఐస్లో కనీసం ఒక 10 సెకండ్స్ కూడా నుంచోలేమండి. నేనైతే 5 సెకండ్స్ కూడా నుంచోలేను. అలాంటిది ఆయన అక్కడ నుంచునే ఉన్నాడు. ఆ కాళ్ళు మొత్తం నేను గమనిస్తూ ఉన్నాను. అక్కడ ఒక్క సెకండ్ కూడా ఉండలేమండి. మామూలుగా మంచులో ఎవరు చేసినా అప్రిషియేట్ చేయాలి. సత్య గారికి ఇంకా మేము అక్కడ టాప్ నాచ్కి వెళ్ళాము. టాప్కి వెళ్ళినప్పుడు ఇంకా మైనస్లోకి వెళ్ళిపోయింది. మీరు ఆ సాంగ్ చూస్తున్నప్పుడు చేతులు చూస్తే మొత్తం రెడ్గా అయిపోయి ఉంటాయి, రక్తం అంతా గడ్డ కట్టేస్తుంటుంది. గ్లౌస్ తీసి మేము సాంగ్ పెట్టడానికి, సాంగ్ ప్లే చేయాలంటే 2 సెకండ్స్ మేము ఆ సాంగ్ ప్లే చేయడానికి కూడా ప్లే నొక్కి మళ్ళీ గ్లౌజ్ చేసేసుకునేవాళ్ళం. అంత భయంకరంగా ఉన్న పొజిషన్లో సత్య గారు కూడా చాలా బాగా చేశారండి. Well done. So అలాగే ఆ సాంగ్ ఫిజికల్ ప్రెషర్ అయితే ఈ సాంగ్ మెంటల్ ప్రెషర్ అండి.
ఇన్ని కంట్రీస్ అనుకున్నప్పుడు అసలు మేము చేయగలుగుతామా, మన వల్ల అవుతుందా లేదా అని అనుకున్నాం. కానీ మెహబూబ్ మేనిఫెస్ట్ చేశాడు, గుడ్ జాబ్ మెహబూబ్. కానీ అది అనుకున్నప్పుడు ఊరికి ఒక ప్యారిస్ ఒక సాంగ్ వెళ్ళి చేసేయాలి అని అనుకుంటే అసలు ఇండివిజువల్గా మనం చేయగలుగుతామా, మన వల్ల అవుద్దా, అంత బడ్జెట్ చేయగలుగుతామా, అక్కడికి వెళ్ళి విజువల్ షూట్ చేయగలుగుతామా అని అనుకున్నాం. కానీ తన పట్టుదలతో, ఇప్పుడు చిన్నపిల్లడు ఒక చాక్లెట్ కావాలంటే ఎలా ఏడుస్తూ ఉంటాడో నాకు సంబంధం లేదు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయో లేదో నాకు తెలియదు, నాకు కొనిపించండి నేను ఎట్ట ఏడుస్తాడో.
జోక్స్ అపార్ట్, ఇప్పుడు ఇందాక మేము చెప్పినట్టు క్రియేటివ్ హెడ్ అని మెన్షన్ చేసిన సాంగ్లో వీడు ఈ సాంగ్ ఒక్కటే క్రియేటివ్ హెడ్ కాదు, నా లైఫ్లో నేను తీసుకునే ప్రతి డెసిషన్కి వీడు నా క్రియేటివ్ హెడ్. ఎందుకంటే అంత స్ట్రాంగ్ పర్సనాలిటీ, నాకు ఒక పిల్లర్లా నుంచొని నాకు ఇప్పుడు ఈ పాటలో ప్రతి ఒక్క సీన్, ప్రతి ఒక్క షాట్, ప్రతి ఒక్క డ్రెస్ ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పేసి దగ్గరుండి మా చేత చేయించాడు Crafty. This boy has so much potential. నేను చెప్తున్నా, నెక్స్ట్ 5 ఇయర్స్లో నేను ఎక్కడుంటాను నాకు తెలియదు, కానీ వీడు మాత్రం డైరెక్టర్, పెద్ద డైరెక్టర్ అవుతాడు వీడు. వీడు దొరకడు. ఏదో ఇందాక చెప్పావు, గుర్తుపెట్టుకో. Okay, thank you, thank you so much.